ఎమ్మెల్సీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని సిపిఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ ఆరోపించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా సాధారణ ఎన్నికలను తలపించే విధంగా అధికార పార్టీ నేతలు దౌర్జన్యాలకు పాల్పడ్డారని అన్నారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో ఆయన శుక్రవారం మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో జరిగిన అక్రమాలపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించాలని కోరారు. ఈ సమావేశంలో సిపిఎం నేతలు పాశం రామారావు, నళినీకాంత్, అప్పారావు పాల్గొన్నారు.
జరిగినటువంటి కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సాధారణ ఎన్నికలకు మించినటువంటి అక్రమాలు చోటు చేసుకున్నటువంటిది మనకు కనిపిస్తూ ఉంది. జనరల్గా పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికలు అని చెప్పేసి అంటే మేధావులతో కూడినటువంటి ఎన్నికలు అని చెప్పేసి అని సాధారణ ఎన్నికల కంటే భిన్నమైనటువంటి పద్ధతుల్లో అత్యంత ప్రజాస్వామిక పద్ధతుల్లో ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి అని ప్రజలందరూ భావిస్తుంటారు. జరగాల్సిన పద్ధతి కూడా అదే. దానికి భిన్నంగా ఈ ఎన్నికల సందర్భంగా పోలింగ్ ముందు రోజే అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, ప్రత్యర్థులుగా ఉన్నటువంటి లక్ష్మణరావు గారు, పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు గారు, వాళ్ళ మద్దతుదారులుగా ఉండేటువంటి ప్రజా సంఘాల కార్యకర్తలందరినీ బెదిరింపుల దగ్గర నుంచి అక్రమాలు ప్రారంభమైనాయి. కొన్ని బూతుల్లోకి ఏజెంట్లుగా వస్తారనుకున్నటువంటి వాళ్ళకి ముందుగానే మీరు బూతుల్లోకి వస్తే మిమ్మల్ని లాక్కి కొడతామని చెప్పేసి అనేటువంటి హెచ్చరికలు జారీ చేశారు. పోలింగ్ రోజు నేరుగా పోలింగ్ ఏజెంట్లుగా కూర్చున్నటువంటి వాళ్ళని పోలింగ్ స్టేషన్లోనే ఈ డబ్బులు తీసుకొని మీరు బయటకు వెళ్ళిపోండి అని చెప్పేసి అనేటువంటిది ప్రలోభ పెట్టేటువంటి పని చాలా పోలింగ్ కేంద్రాల్లో చేయటం అనేటువంటి జరిగింది. దానికి నిరాకరించి స్టేషన్లో కూర్చున్నటువంటి వాళ్ళని, పోలింగ్ కేంద్రంలో కూర్చున్నటువంటి వాళ్ళని బెదిరింపులు పాల్పడ్డారు. బెదిరించినా సరే లెక్క చేయకుండా అక్రమాలని నిలాస్తున్నందుకు గాను దుగ్గిరాల పోలింగ్ కేంద్రంలో తప్పుడు కేసు పెట్టించి పోలింగ్ ఏజెంట్ మీద పోలీసుల చేత బయటికి లాగించినటువంటి పరిస్థితిని మనం చూసాం. అట్లాగే.
కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గానికి ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల్లో యథేచ్ఛగా అధికార దుర్వినియోగం జరిగింది. మీరు పరిశీలిస్తే మధ్యాహ్నం నుంచి జిల్లాలో అనేక చోట్ల గుంపులు గుంపులుగా తెలుగుదేశం నాయకత్వం రావడం, 100 మీటర్లు దూరం అవతల ఉండాలి, కానీ పోలింగ్ బూతుల్లోకి వెళ్ళటం, పోలింగ్ బూతులు ఎదురుగా ఆ గేట్ ఎదురుగానే ఉండటం, ప్రచారం చేయటం, అదేవిధంగా ఏజెంట్లని బెదిరించడం అనేటువంటి సర్వసాధారణంగా నిన్న జరిగింది. డబ్బు పంపిణీ చేశారు. కొన్ని చోట్ల మద్యం కూడా పంపిణీ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరి ఓట్లు వాళ్ళు స్వేచ్ఛగా వినియోగించుకునేటువంటి అవకాశం ఉండాలి. మీరు అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షాన్ని విమర్శించారు, కానీ ఈరోజు మీరు చేసింది ఏంది? ఈ రెండో మూడో సీట్లు ఎమ్మెల్సీ సీట్లు గెలవకపోతే ఈ ప్రభుత్వానికి